తీయాలన్న నిదానంతో దీక్ష చేయడం జరుగుతుంది. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను పూర్తిగా సంక్షోభంలో నెట్టిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి. ఇద్దరు కలిసి నువ్వు నువ్వేం చేసినావంటే నేనేం చేసినా, నీకంటే నేను ఎక్కువ చెప్తున్నా అని ఒకరికొకరు వాళ్ళ వాళ్ళను తిట్టుకొని కొట్టుకునే పరిస్థితి. మధ్యలో మా నేత కార్మికులను బలి చేస్తుర్రు. ఇక్కడ వస్త్ర పరిశ్రమను పూర్తి సంక్షోభంలోకి తీసుకుపోయే పరిస్థితి చేస్తుర్రు. కేటీఆర్ మీద ఉన్న కోపం కొద్దీ ఈ రేవంత్ రెడ్డి సిరిసిల్లకు సంబంధించి ఏవి నిధులు ఇస్తలేడు, ఈ పేమెంట్లు ఇస్తలేడు. ఇది బోను గత ముప్పై సంవత్సరాల నుంచి విద్యుత్ సబ్సిడీ ఉన్న సబ్సిడీని ఈయన రాగానే సబ్సిడీ ఎత్తేసి మీ యూనిట్ కు ఏడున్నర ఎనిమిది రూపాయల బిల్లులు కొడుతుర్రు. అంతకుముందు నాలుగు రూపాయలు ఉన్న బిల్లు. పూర్తి ఆర్థికంగా చితికిపోయిన దసరా వ్యాపారులు, మధ్యతరగతి వ్యాపారస్తులు పూర్తి వీళ్ళకు బిల్లులు ఎట్లు ఇచ్చిందంటే గత నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయి బిల్లులు సబ్సిడీ ఎత్తేసి మొత్తం కొట్టి ఒక్కొక్కరు పది లక్షలు ఇరవై లక్షలు బిల్లులు కట్టాలని అందరికీ బిల్లులు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ విద్యుత్ పాత బకాయిలు ఏవైతున్నాయో అవన్నీ బేషరతుగా మాఫీ చేయాలి ఈ రాష్ట్ర గవర్నమెంట్. అట్లాగే ఇప్పటి నుండి ఉచిత విద్యుత్ ఇవ్వాలి. ఉచిత విద్యుత్ ఇస్తేనే ఈ సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ మనగడగలుగుతుంది, కాపాడుకోగలుగుతాము. సిరిసిల్లలో ఉన్న వ్యాపారస్తులు వ్యాపారాలు చేయగలుగుతారు. కాబట్టి వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వము సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు ఉచిత విద్యుత్తు ప్రకటన చేయాలి. లేని పక్షంలో మేము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాము. సీఎం ముట్టడికి కూడా, అసెంబ్లీ ముట్టడికి కూడా వెనకాడేది లేదు. ఎక్కడినైనా ఎవరైనా ముట్టడిస్తాము. అది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతోని సాధ్యమని ముఖ్యమంత్రికి కూడా తెలుసు. ఎంబడే ఆయన ఇవన్నీ ఏ లేకుండా బేషరతుగా ప్రకటించాలి. బకాయిలు ఉన్నాయి గవర్నమెంట్ నుంచి సిరిసిల్లకు రావాల్సిన వ్యాపారులై వాళ్ళ బకాయిలు ఎంబడే ఏక మొత్తంలో ఒకటేసారి ఇచ్చేయాలి. కార్మికులకు సంబంధించిన పది పర్సెంట్ యారన్ సబ్సిడీ కూడా ఈ సంవత్సరం ఒక సంవత్సరం బాకీ ఉంది, అది కూడా ఎంబడే ఇచ్చేయాలి. ఇక్కడ గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన వర్కర్లను ఓనర్లు చేస్తామని చెట్లు కట్టిర్రు కానీ అలా సాంచలు లేవు. ఎంబడే లబ్ధిదారులను ఎంపిక చేసి అసలైన లబ్ధిదారులకు వీళ్ళు పవర్ లూములు ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మొత్తం అన్ని ఏది నడవాలన్నా విద్యుత్ కంపల్సరీ కాబట్టి దీన్ని ఎంబడే ఉచిత విద్యుత్ ప్రకటించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.